హలో అందరికీ, welcome to one more mini vlog. ఇదేమో పుట్టు వెంట్రుకలు తీసే రోజు ఎర్లీ మార్నింగ్. మా ట్రెడిషన్ ప్రకారం పుట్టు వెంట్రుకలు తీసేదానికి ముందే మేమైతే ఇంట్లో దేవుడికి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మేమైతే పుట్ట దగ్గరికి వెళ్లే ముందే ఇంట్లో పూజ పూజ అయితే చేసుకున్నాము. ఇంట్లో పూజ అయిపోయాక నేను మా హస్బెండ్ అయితే మా ఊర్లో వినాయకుడి టెంపుల్ ఉంది, అక్కడికైతే వచ్చాము. మా సైడ్ అయితే ఏ శుభకార్యం చేసుకున్నా ముందుగా ఊళ్ళో ఉండే దేవుడికి దర్శనం చేసుకోవడం అయితే ఆనవాయితీ. సో అలా మేమైతే వినాయకుడి గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకొని మా కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలని దేవుడికి అయితే దండం పెట్టుకొని తిరిగి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా గ్రామదేవత ఏమో చెంగాలమ్మ. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే తిరిగి ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసి ఉంచారు. సో మేము పుట్ట దగ్గరికి వెళ్ళాక మా ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి, మేము ఎలా పుట్టు వెంట్రుకలు తీసి ఇవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అంతే ఈ vlog. Thanks for watching. Please subscribe to my channel.